గెలిచాడా లేదా? ఆయన కూడా ఎంటర్టైన్మెంటే చేశాడు కదా. బట్ ఒక స్టేజ్ ఉంటుంది అనమాట. కప్పు గెలవాలంటే అన్ని రకాలుగా చూస్తారు, కామెడీ, ఎంటర్టైన్మెంట్, క్యారెక్టర్. ఎక్కడన్నా
సరే, ఈసారి కప్ ఎవరు గెలుస్తారంటారు?
సో సంజన ఆఫ్టర్ కెప్టెన్ తర్వాత ఎలా ఎలా బిహేవ్ చేస్తారు
ఇప్పటి వరకు సంజన అయితే దొంగతనం ఆపట్లేదు. మీరు ఏమన్నా చేసుకోండి, ఇదే నా స్ట్రాటజీ.
కెప్టెన్ లో కూడా?
ఎన్ని దొంగతనాలు చేసింది, షాంపూ దొంగతనం చేసింది, గుడ్డు దొంగతనం చేసింది, ఒక దొంగతనం కదా,
ఆరెంజ్ నేను ఆరెంజ్
గుడ్డు పోయిందా?
ఆరెంజ్ దొంగతనం చేసింది.
సో సుమన్ శెట్టి కొంచెం ఫీల్ అయ్యాడు, నన్ను దొంగ దొంగ అంటున్నారని చెప్పేసి. ఎట్లా చూస్తారు?
అవును, అది చాలా బాధ వేసిందండి. అంత పాపం అలాంటి మనిషి, మాట్లాడలేని మనిషిని తీసుకొచ్చి నన్ను దొంగ దొంగ అంటుంటే ఆయన చాలా.
డాక్టర్ పాప
సుమన్ శెట్టి గారు అసలు నిజంగా ఏడుపు వస్తుంది.
అంటే అట్లా దూషించడం కరెక్ట్ కాదు కదా.
అంటే కరెక్ట్ కాదు, బట్ ఇంకా అది గేమ్ ప్లాన్ కదండి. నేను అనేది ఒకటి, ఈ అడిగి మనిషిని అయితే పంపిరు, ఎట్లా రేటింగ్ కోసం ఇంకొక మూడు వారాలు నాలుగు వారాలు భరించాల్సిందే ఆయన్ని. అసలు తప్పు చేసి మళ్ళీ ఆయనే తినకుండా మూడు రోజులు పనుకుంటాడు, అదేందో నాకు అర్థం కాదు.
ఆయన బిహేవియర్ అనొచ్చా, ఆయన స్ట్రాటజీ అనొచ్చా?
అదే స్ట్రాటజీ స్వామి. నాగార్జున గారు రెండు సార్లు ప్లే చేసినా కూడా నాగార్జున ముందర కాలు మీద కాలు వేసుకుని నాకన్నా తగ్గేవాళ్ళు ఎవరా తోపు అన్నట్టు మాట్లాడతాడు ఆయన. మూడు రోజులు అన్నం తినకుండా మొహం నల్లగా పెట్టుకొని పంపించేయచ్చు కదా, ఎందుకు అంత బాధ?
అది అది మంచి.
కొన్ని లక్షల మంది ఉన్నారు కామన్ మ్యాన్, ఎవరో ఒకరు తీసుకురావచ్చు కదా.
సో బిగ్ బాస్ లో ఇలాంటి వ్యక్తి మనం ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం ఇలాంటి వ్యక్తి రావడం.
ఏ అదంతా దరిద్రం అన్నా అని చెప్పాల్సిన, అట్లా దరిద్రమైన మనుషులు వచ్చారని అనుకోవాలి. కానీ మాస్క్ మ్యాన్ నాకైతే అసలు ఎవరికి నచ్చట్లేదు, ఆయన బిహేవియర్ కూడా అసలు నచ్చట్లేదు. నాగార్జున
అయితే బ్రో, మాస్క్ మ్యాన్ ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి, ఫేస్ మీద చెప్పే మనిషి అని చెప్పేసి తీసుకున్నారు కదా,
అది స్ట్రైట్ ఫార్వర్డ్ కాదన్నా, ఏడన్నా వాడికి నిజంగా చెప్తున్నా, ఎవరన్నా పిల్ల పిల్లనిచ్చోడు బాధపడతాడు అలాంటి సైకోల్ని బాధలు
ఇచ్చారు కదా అతనికి పిల్లని. హరిత
బ్రో
పెడుతుంటే.
అనే తన వైఫ్ ఉంది కదా.
కాదు బ్రో, రితు పవన్ సపోర్ట్ చేస్తుంది.
వస్తాడు వాళ్ళ పెళ్ళాం వాళ్ళు వాళ్ళ ఇల్లు వాళ్ళు అయితే.
ఆ, పవన్ బాగా రితును సపోర్ట్ చేస్తాడు నామినేషన్స్ లో. ఏం చెప్తారు దాని గురించి? డెమన్ పవన్, ఆ, డెమన్
పవన్ డిమాన్ పవన్ డిమాన్ పవన్ కూడా మధ్యలో మాట్లాడాడు. ఆయన ఏం పెద్ద రీతు చౌదరికి ఏం సపోర్ట్ చేయలేదు. రీతు చౌదరి టూ పాయింట్ ఓ చూపించింది నిన్నైతే, అలా మాట్లాడారు. రీతు చౌదరి నిజంగా ఏడుస్తా అంటే అసలు నాకే బాధ వేసింది అన్న, ఎందుకు సెన్సిటివ్ ఉన్న పర్సన్లు అందరినీ ఇట్లా బిగ్ బాస్ లో సతాయిస్తారు, వాళ్ళ క్యారెక్టర్ పోతుంది కదా అని అనిపిస్తుంది.
అంటే వీళ్ళలో కరెక్ట్ లాజిక్.
వాళ్ళ లవ్ ట్రాక్ ఏమన్నా నడుస్తుందంటే అనిపిస్తుందా?
రీతు చౌదరి ఇంక తెలిసింది అక్కడ ఉన్నంత వరకు డిమాన్ పవన్ లేకపోతే మన పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కూడా ఓవర్ చేస్తాడు అబ్బా.
పవన్ కళ్యాణ్.
అన్న, ఇప్పుడు నాగార్జున గారిది ఒక ప్రోమో వచ్చింది, అందులో భరణి గారిని మాస్క్ మ్యాన్ నేను ఆడోళ్ళతోని గొడవ పడ్డా అని చెప్పి చెప్పారు, దాని మీద ఏమంటారు?
అది ఆల్రెడీ అయిపోయింది కదా బ్రో.
అది మొన్నటిది బ్రో.
ఆడోళ్ళు అన్నాడు, తర్వాత భరణి గారు ఫీల్ అవ్వలేదు, ఈయన ఫీల్ అయిపోయాడు అన్న. ఆయన నేను అనలేదు అనలేదు అన్న, ఈయన ఇంత ఫీల్ అయితే అనిపించుకున్న ఆయన ఇంతవరకు ఫీల్ అవ్వట్లేదు.
ఉమ్.
అరే నిన్ను ఆడోడు అన్నారని భరణి గారు ఎంత ఫీల్ అవ్వాలి? ఎప్పుడైనా వచ్చి అడిగాడు భరణి గారు నన్ను ఆడగోడు అన్నారు రాబాయ్ నువ్వు అనేసి? అది ఆయన క్యారెక్టర్.
సో రాము రాథోడ్ గేమ్ ప్లే ఎట్లా ఉంది?
రాము రాథోడ్ అయితే తోపన నిజంగా. అంత సాంగ్ పాడి ఆ రేంజ్ లో యూట్యూబ్ లో ఒక సాంగ్ పోతే ఎవడన్నా ఎంత ఎగురుతాడన్నా. పాపం వచ్చినప్పటి నుంచి బట్టలు ఉతికాడు, ఐరన్ చేశాడు, ఒక పాయింట్ తీసుకొని మాట్లాడలేక సెన్సిటివ్ పర్సన్ టాప్ ఫైవ్ లో ఉండాలన్న.
సో మార్పు వచ్చిందా?
మార్పు రావడం ఏంది, ఫస్ట్ నుంచి మంచోడే రాథోడ్ అనే మనిషి. నాకు ఆయన ఇంతకుముందు ఎవరు కూడా తెలియదు, ఆ పాట కూడా నేను చూడలేదు. బట్ బిగ్ బాస్ లో మాత్రం చాలా జెన్యున్ గా ఉన్నాడు.
అంటే అంత యాక్టివ్గా కనిపించట్లేదు బ్రో.
సో ఫైనల్ గా తనుజ గురించి ఏం చెప్తారు?
తనుజ తోపు, తను టాప్ ఫైవ్ పక్కా. తనుజ గారు తను ఎంత కౌంటర్ చేసినా ఇప్పుడు మళ్ళీ టూ పాయింట్ ఓ కనిపించింది తనుజ గారు కూడా. ఇంతకుముందు కామెడీగా అట్లా ఇట్లా ఉన్నారే కానీ నిన్న మాస్క్ మ్యాన్ వేసుకున్న గుండుగా వేసుకుని చూడు, ఆ పాయింట్లు ఏమన్నా పాయింట్లు పెట్టిందా? అందరూ భయపడ్డారన్న. ఏ మన అక్క పోయే కొందికి, జానీ మాస్టర్ అక్క పోయే కొందికి ఆమె కూడా ఎందుకు వెళ్ళిపోయిందో అర్థం కావట్లేదు. చాలా మంది ధర్నాలు చేశారు కదా, ఆమె బయటకు వచ్చేయాలి అన్ని బద్దలు కొట్టారు కదా, మరి దానివల్ల ఏమైనా ఇష్యూ చేసి తీసేసారో తెలియదు.
అవునా?
కానీ ఆమె ఎలిమినేషన్ కూడా ఫెయిర్ ఎలిమినేషన్ కాదు. లక్ష పాప ఉంది కదా, ఆమెను పంపించేయచ్చు కదా.